Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
మీ అందరికీ హృదయపూర్వక ఆహ్వానం పలుకుతూ, మీరంతా ఆర్క్ మరియు Gas welding లో నిష్ణాతులై స్వయం ప్రతిపత్తితో వెలుగొందాలని మనసారా ఆహ్వానిస్తూ, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మన ఫ్యాకల్టీ శ్రీ నరసింహ ప్రసాద్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
Good morning to all. ఒక స్కిల్ ప్రోగ్రామ్గా డెవలప్ చేయాలి అన్న ఉద్దేశంతో మీకు స్కిల్ డెవలప్ చేయడానికి ఆ, సింగరేణి కాలరీస్ వాళ్ళు N S T I Vidyanagar national skill training ఇన్స్టిట్యూట్తో ఒక చిన్న అండర్స్టాండింగ్ అయిన తర్వాత అక్కడ నుంచి ఫ్యాకల్టీలు వచ్చి మీకు వెల్డింగ్ ట్రేడ్లో Arc welding, మనం వాడేటువంటి యొక్క ఎలక్ట్రోడ్స్ ఏంటి, Arc welding ఎలా చేయాలి, తర్వాత గ్యాస్ ఏంటి, ఆ గ్యాస్ యూసేజ్ ఏంటి, సో అంటే మనకు ఆ, వాడుకలో ఉన్నటువంటి యొక్క మెటీరియల్ని బట్టి ఆ, మీకు ఒక స్కిల్ అందించాలి అన్న ఆ, గౌరవనీయులు తీసుకున్నటువంటి ఒక నిర్ణయం ప్రకారం మనం ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం. సో ఇది నాలుగు వారాల ప్రోగ్రామ్. ఈ ప్రోగ్రాంలో ప్రతి ట్రైనీ కూడా Arc welding, Gas welding అంటే గ్యాస్ కటింగ్. సో ఈ ఆపరేషన్స్ అయిన తర్వాత మీకు బేసిక్స్ వచ్చేస్తాయి. ఆ బేసిక్ తర్వాత కొంత అడ్వాన్స్డ్ వెల్డింగ్ మీద కూడా మీకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. మీరు బాగా చదవండి, బాగా ఆ, మీకు ఫ్యాకల్టీ ఏదైతే అరేంజ్ చేశాడో ఆ ప్రాక్టికల్స్ బాగా చేయండి, సో స్కిల్ డెవలప్ చేయండి. సో మనం అందరం కూడా ఆ, ఇంత ఆ, ఖర్చు పెట్టి మీకు ట్రైనింగ్ ఇవ్వాలి అని నిర్ణయం తీసుకున్నటువంటి ఒక సింగరేణి కాలరీస్ పేరు మనం నిలబెట్టాలి.
Good morning to, uh, to all, respected G M sir and other dignitaries to share here. So first of all, uh, I thank uh, G M sir to, for arranging a wonderful event here. And uh, this is skill development program is uh, very, very useful for everyone. We are going to start uh, arc welding and gas welding skill development program. In this, uh, just now we have seen uh, many welders are there. Good to see. Already I T I, already apprentice completed. Okay, very good only. But uh, further you can develop your skills. Maybe some touch not there, so maybe in between some gap. So once again, is there is a chance to refresh your knowledge. So definitely this program will be very, very useful for you.
And also this program, uh, jointly our Singareni colleges and our N S T Is also jointly we are working together. So definitely in a technical side, uh, skill part, uh, we will support you, especially in welding area. You should follow safety precautions. So, uh, while doing practical, all the safety precautions please you maintain. So and also step by step procedures also you can learn. I uh, once again I thank uh, our G M sir and uh, Skill Development Center Manager sir, Shankar sir and Ashok sir to have arranged a wonderful uh, program. And also I see in the institute also uh, very good sir, very nicely maintaining all uh, training area and uh, accommodations, everything. Campus also neat and clean with greenery. So definitely you can enjoy and you can learn in four weeks. Thanks for this.
Skill డెవలప్మెంట్లో భాగంగా ఈరోజు మందమర్రిలో ఉన్నటువంటి స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్లో గ్యాస్ అండ్ Arc welding అనే అంశం మీద ఇప్పుడు వాస్తవంగా రెండు కోర్సులు ప్రారంభిద్దాం అనుకున్నాం. అందులో ఒకటి గ్యాస్ అండ్ Arc welding, రెండవది డిటిపి. కాకపోతే ఫ్యాకల్టీ అందుబాటులో లేని కారణంగా డిటిపి మనం ప్రారంభించలేకపోయాం. ఎందుకంటే వాళ్ళకు చాలా చోట్లలో ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ ఈరోజు ఇక్కడ గ్యాస్ అండ్ Arc welding ప్రారంభించుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఆ రోజు చెప్పారు మా సిఎండ్ఎండి గారు ప్రారంభోత్సవం చేసిన రోజునే గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు లబ్ధి చేకూర్చేటువంటి దిశలో మరి సింగరేణి కాలరీస్ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా ఒక సామాజిక బాధ్యతగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంది. ఇది మీ అందరికీ ఒక గొప్ప అవకాశం. మన ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారికి ఇది ఒక గొప్ప అవకాశం. ఎందుకంటే గవర్నమెంట్ ఉద్యోగాలు కానీ, సింగరేణి కాలరీస్లో ఉద్యోగాలు కానీ, ఇతరత్ర కానీ మనం అందరికీ వచ్చే విధంగా ఇచ్చే విధంగా ఉండదు. కాబట్టి ఈ యువత చదువుకున్న వాళ్ళు లేదా ఐటీఐలో పాస్ అయి ఉన్న వాళ్ళు ఇతరత్ర కానీ వారికి ఈ యొక్క ట్రైనింగ్ వల్ల ఖచ్చితంగా మనకు ఏదో కొంత ఉపాధి లభించేటువంటి అవకాశం ఉంటుంది.
కాబట్టి ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇంత చక్కటి ఇన్స్టిట్యూట్లో బిల్డింగ్, ఇన్ఫ్రాస్ట్రక్చరు ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇందాక అసిస్టెంట్ డైరెక్టర్ గారు చెప్పినట్టు ఇక్కడ చాలా మంచి ఎన్వైరాన్మెంట్ ఉంది. మీ అందరికీ మిగతా సౌకర్యాలు కూడా, టీ, స్నాక్స్, భోజనం కూడా మనం సింగరేణి కాలరీస్ తరఫున మనం అరేంజ్ చేయడం జరుగుతుంది. మంచి క్లాస్ రూమ్స్ ఉన్నాయి. మంచి అనుభవజ్ఞులైనటువంటి ఫ్యాకల్టీ మీకు ఈ యొక్క ట్రైనింగ్ని ఇవ్వబోతున్నారు. కాబట్టి మీరు దీన్ని సద్వినియోగం చేసుకొని తద్వారా మీరు ఉపాధి పొందేందుకు ప్రయత్నించాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఇప్పుడు మేము ఇంజనీరింగ్ కాలేజీలో చదివే రోజుల్లో కూడా కాలేజీ అట్మాస్ఫియర్ ఇంత మంచిగా లేదు. అలాంటిది మీకు స్కిల్ డెవలప్మెంట్ కోసం ఇంత మంచి ఇన్స్టిట్యూట్లో అవకాశం రావటం నిజంగా ఒక అదృష్టమనే చెప్పవచ్చు. కాబట్టి మీరు అందరూ దీన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ నాలుగు వారాల పాటు మరి ఫ్యాకల్టీని ఏ డౌట్స్ ఉన్నా దాన్ని మీరు క్లియర్ చేసుకోండి. మీరు ఒక నిష్ణాతులైనటువంటి ఆర్క్ అండ్ గ్యాస్ వెల్డర్స్గా రావాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటున్నానంటే మీకు మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి ఆర్క్ అండ్ గ్యాస్ వెల్డింగ్లో. ఇప్పుడు ఉదాహరణకు మా సింగరేణిలోనే చాలా ఫ్యాబ్రికేషన్ వర్క్స్ అని చాలా మనం ఆర్డర్స్ చేస్తుంటాం. సిహెచ్పిలు, కొత్త కొత్త సిహెచ్పిలు కడుతుంటాం, గ్యాంట్రీలు కడుతుంటాం, బంకర్స్ కడుతుంటాం. సో ఏది ముట్టు ఏ పని మనం ముట్టుకున్నా సరే మనకు ఆర్క్ అండ్ గ్యాస్ వెల్డింగ్ ఈ వర్క్ అయితే కంపల్సరీ ఉంటుంది. మేము చూసాం ఒక్కొక్కసారి కాంట్రాక్టర్ దగ్గర ఈ ఆర్క్ అండ్ గ్యాస్ వెల్డర్స్ సరి అయినంత మంది అందుబాటులో లేకపోవడం వల్ల సరి అయిన సమయంలో ఆ వర్క్ కంప్లీట్ చేయనటువంటి పరిస్థితి ఎన్నో చూసాం మేము. ఇప్పుడు ఆయనకు మూడు నెలల సమయం ఇచ్చాం, మూడు నెలల్లో అవ్వలేదనుకోండి, ఏంటంటే ఎందుకు అవ్వట్లేదంటే సార్ ఈ వెల్డర్స్ దొరకట్లేదు సార్ అన్న జవాబు మేము ఎన్నోసార్లు విన్నాం. అంటే ఇప్పుడు ఆ పని నిర్దేశించిన సమయంలో జరిగితే అది మనం ఉత్పత్తిలోకి తీసుకోవచ్చు కదా ఏదైనా పని. కాబట్టి ఇప్పుడు ఇన్ అండ్ అరౌండ్ ఇంకా చాలా మనకు వర్క్స్ రాబోతున్నాయి. ఇప్పుడు మన ఎస్టీపీపీలోనే కావచ్చు, ఫర్ ఎగ్జాంపుల్ దగ్గరనే ఉంది. ఇక్కడ సింగరేణి కాలనీస్ ఇక్కడ నుంచి శ్రీరాంపూర్ నుంచి మొదలుపెట్టి బెల్లంపల్లి దాకా ఉన్నది. ఇటు పక్కన దేవాపూర్ కావచ్చు, ఇంకొంచెం అటు వెళ్తే రామగుండంలో విపరీతమైన వర్క్స్ ఉంటాయి, ఎన్టీపీసీలో కావచ్చు, ఇక్కడ కావచ్చు. నిరంతరంగా ఈ gas and arc welding works జరుగుతుంటాయి. ఈ గ్యాస్ అండ్ ఆర్క్ వెల్డింగ్లో అనుభవం ఉన్నటువంటి ఒక వెల్డరు నేను గమనించాను. అతనికి అతనే కొంతకాలం తర్వాత ఓ చిన్నపాటి కాంట్రాక్టర్గా మారిపోయాడు ఆయన.
దాని మీద ఆయనకు అనుభవం వచ్చేసింది. ఫ్యాబ్రికేషన్ వర్క్స్ ఎలా చేయాలి ఏమిటి టెక్నికల్గా ఆయనకు తెలిసిపోయింది. ఆయన ఇంకా ముందుకెళ్ళి ఒక కాంట్రాక్టర్గా చేస్తూ ఇంకో పది మందికి ఉపాధి ఇచ్చే అంత స్థాయికి ఆయన ఎదిగాడు. కాబట్టి మీ అందరినీ కూడా మీ అందరికి కూడా నేను ఆశించేది ఏంటంటే మీరందరూ కూడా మంచి గ్యాస్ అండ్ ఆర్క్ వెల్డర్స్గా రూపుదిద్దుకొని మీరు కూడా రాబోయే రోజులలో మంచి మంచి కాంట్రాక్ట్స్, మంచి మంచి పనులు చేయాలని, తద్వారా మీరు మరింత మరో పది మందికి మీరు ఉపాధి కల్పించాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతా ఉన్నాను. అదేవిధంగా గ్యాస్ అండ్ ఆర్క్ వెల్డింగ్లో కొన్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ఇన్హరెంట్ థ్రెట్ టు సేఫ్టీ అనేది ఉంటుంది. కాబట్టి ఎలాగూ క్లాసెస్లో మీకు తెలియజేస్తారు, థియరీ క్లాసెస్లో పర్సనల్ ప్రొటెక్టివ్ ఎక్విప్మెంట్ ఏంటి, ఎలా అందులో సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోవాలి, ప్రమాదం జరగకుండా ఈ ఒకటి జాగ్రత్తలు తీసుకుంటూ మీరు ముందుకెళ్ళాలని, మరి ఈ క్యాంపస్లో ఉన్నటువంటి అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మీరు పూర్తిగా సద్వినియోగం చేసుకుంటూ ముందుకెళ్ళాలని చెప్పేసి తెలియజేస్తూ, మరి మరి సింగరేణి కాలరీస్ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. మరి దీనికి గాను అన్ని అనుమతులు ఇచ్చినటువంటి మా సంస్థ యొక్క గౌరవ సిఎండ్ఎండి గారు శ్రీ ఎన్ బలరాం గారికి, మా సంస్థ యొక్క గౌరవ డైరెక్టర్లకు నేను సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
మన ఈ యొక్క Gas welding ప్రోగ్రామ్ మాత్రం నాలుగు వారాలు. ఈ నాలుగు వారాలు మీరు గ్యాస్లోను ఆర్క్లోను రెండింటిలోనూ నిష్ణాతులై ఉండాలని మనసారా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. Thank you very much.